తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
ఇలా కాంగ్రెస్ వాళ్ళకు ఓటేస్తే 2 సంవత్సరాలు మన కాంగ్రెస్కి ఓటు వేసిర్రా? వేసిర్రా? ఇట్లంటారు ఇట్లంటారు, వేసిర్రు వేసిర్రు వాళ్ళు వేసిర్రు. వాళ్ళు ఎందుకు వేసిర్రు తెలుసా? వాళ్ళు ఎందుకు వేసిర్రు తెలుసా? 2500 రూపాయలు ఇస్తాడు రేవంత్ రెడ్డి. ఇచ్చిండా? ఇచ్చిండా? 200 రూపాయలు ఇచ్చిర్రా? అకౌంట్ చూసుకొని టిక్ టిక్ పడుతుంది చూసిర్రు లేవా? మరి ఒకటి వేసి మళ్ళీ ఇప్పుడు వేయండి, ఒకటి వేయండి. ఇక మరి 4000 రూపాయలు పెన్షన్ ఇచ్చిండా? ఇచ్చిండా? అబ్బా ఇప్పుడు ఇట్లా ఊపుతాను, అప్పుడు ఎందుకు వేసిర్రు మరి ఓటు? 4000 రూపాయలు ఇవ్వలే, తులం బంగారం ఇచ్చిండా? మొత్తం మెడ చూడు, ఒక్కొక్కరు మెరుతున్నా చూడు. అబ్బో ఇది వాళ్ళు ఇచ్చినాయి కాదా? వాళ్ళకి ఇచ్చుడు కాక ఇదలా పోంగా మీరు మంచిగా కొంగులు మంచిగా చుట్టుకొని మరి లేకుంటే కాంగ్రెస్ వాళ్ళు ఎత్తుకపోతారు. తులం బంగారం ఇవ్వకపోయా, ఉద్యోగాలు ఇచ్చిన మీ పిల్లలకు, మరి స్కూటీలు ఇచ్చిండా? మరి 2500 రూపాయలు ఇవ్వకపోయా, 4000 రూపాయలు ఇవ్వకపోయా, మీ పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వకపోయా, మీ స్కూటీలు ఇవ్వకపోయా, ఉద్యోగులకు డిఏ ఇవ్వకపోయా, రిటైర్మెంట్లకు బెనిఫిట్స్ ఇవ్వకపోయా, మేమిచ్చిన ఇండ్లు మీకు ఇవ్వకపోయా, ఏమి అని కాంగ్రెస్ పార్టీకి మళ్ళా ఓటేస్తే ఏం లాభం? 2 సంవత్సరాల ఒక్క పైసా ఇయ్యలే, 2 సంవత్సరాల ఒక్క పైసా ఇయ్యలే. ఇవాళ రేవంత్ రెడ్డి సారు చొప్పదండికి వచ్చట, ఏ లే కరీంనగర్కు 1500, నువ్వు 1500 కూడా ఎప్పుడు ఇచ్చినావు నువ్వు? 2500 రూపాయలు ఇయ్యే చేత ఆయనే అన్నాడు, నా తలకాయ నరికినా కూడా నా దగ్గర ఒక్క పైసా లేదు అన్నాడా లేదా? ఇక ఆడోళ్ళందరూ ఆశలు వదులుకున్నారు, ఇక ముఖ్యమంత్రి పైసలు అంటే అడిగి వేస్ట్, వాళ్ళకు ఓటు వేసి వేస్ట్ అని చెప్పి ఇవాళ ఓటు వేస్తలేరు. మరి ముఖ్యమంత్రి పైసలు లేవనే కేసీఆర్కు కంగుల కమలాకనకు వాళ్ళ నా ఇక్కలేదు, నా అక్కలేదు, నా గర్క నా ఘాట్క. వాళ్ళు వేస్తే వాళ్ళకు వేస్తే, వీళ్ళకేస్తే వీళ్ళకి వేస్తే. మరి కాంగ్రెస్ వాళ్ళకు ఓటేస్తే పైసలు ఎక్కడి నుంచి వస్తాయి? వాళ్ళు అంటారు, 3 సంవత్సరాలు మేమే అధికారంలో ఉంటాం, మాకు ఓటేస్తే మేము అభివృద్ధి చేస్తామంటున్నారు. మరి పైసలు ఎక్కడి నుంచి వస్తాయి అంటే, ఎక్కడి నుంచి వస్తాయట అంటే మీ ఇంటి పన్ను పెంచుతారట, మీ ఇంటి పన్ను పెంచుతారట. ఈ షట్టర్ కిరాయి పెరుగుతుంది, షట్టరు పై ట్యాక్స్ పెరుగుతుంది, ఇంటి పన్ను పెంచుతారట, నల్లా పన్ను పెంచుతారట, కరెంటు ఛార్జీలు పెంచుతారట, అన్ని ఛార్జీలు పెంచి ఇలా అభివృద్ధి చేస్తారట. ఒప్పుకుంటారా మీరు? ఇలా ఇంటి ఛార్జీలు, ఇంటి పన్ను పెంచితే కిరాయిలు పెరుగుతాయి, ధరలు పెరుగుతాయి, అన్ని పెరుగుతాయి. వ్యాపారస్తులు కూడా మొత్తం వాళ్ళ బతుకులు బర్బాద్ అవుతాయి, పేదోళ్ళ బతుకులు బర్బాద్ అవుతాయి. అదే మాకు ఓటేసిరనుకో, ఇలా ముగ్గురు గెలిస్తే మేము కరీంనగర్లో మేయర్ మేమైతాం. మేయర్ మేమైతే ఇప్పుడు 1400 కోట్ల రూపాయలు నేను పట్టుకొచ్చిన, ఎక్కడన్నా పన్నులు పెంచినమా?
ఇంటి పన్ను పెంచినమా? నల్ల పన్ను పెంచినమా? కరెంటు ఛార్జీలు పెంచినమా? కూరగాయల ధరలు పెంచినమా? ఇలా 1400 కోట్ల రూపాయలు చేస్తేనే ధరలు పెంచలే. మీరు మళ్ళా మాకు ఓటేస్తే, మా ముగ్గురిని గెలిపిస్తే ఇవాళ ఇలా పన్నులు పెంచకుండా ఢిల్లీ నుంచి కరీంనగర్ గల్లీకు పైసలు తీసుకొచ్చే బాధ్యత నాది. నేను మా మోడీ గారు చెప్పారు, ఏ బండి సంజయ్ నిన్ను ఎంపీ గెలిపిస్తే, మీ ప్రజలు ఎంపీ గెలిపిస్తే నేను కేంద్ర మంత్రి చేసిన. ఇవాళ మళ్ళా కరీంనగర్ కార్పొరేషన్లో ఇలా పువ్వు గుర్తు కోటేమను, ఇలా కరీంనగర్కు పైసలు నేను ఇస్తాను మోడీ గారు చెప్పారు కాబట్టి వాళ్ళ ధైర్యంగా మీ ముందుకు వచ్చి నేను చెప్తున్నాక, మీరు మా వాళ్ళని గెలిపిస్తే ఇలా బల్లా గుద్ది మోడీ గారి దగ్గర పైసలు తీసుకొచ్చే బాధ్యత నాది. మొన్న సర్పంచులు మా వాళ్ళు గెలిస్తే ఇవాళనే మోడీ గారు తెలంగాణకు 251 కోట్ల రూపాయలు ఇచ్చిండు. 251 కోట్ల రూపాయలు ఇచ్చిండు. ఇవాళ మేయర్ గెలిస్తే కరీంనగర్ తెలంగాణలో మున్సిపాలిటీస్ గెలిస్తే 500 కోట్ల రూపాయలు ఇస్తాడు. ఇలా పన్నులు పెంచే కాంగ్రెస్ పార్టీ కావన్నా, పన్నులు పెంచకుండా నిధులు తీసుకొచ్చే బీజేపీ పార్టీ కావన్నా ఒక్కసారి మీరు ఆలోచించండి అక్క. ఇలా మేము మీకోసం కొట్లాడుతున్నాం అక్క. ఇలా వాళ్ళు వస్తారు, వచ్చి మీకు వచ్చి గిట్నే మాకేమో మాయమాటలు చెప్పరాదా, అబద్ధాలు ఆడరాదా, దొంగ హామీలు ఇయ్యరాదా. మీరేమో దొంగ హామీలే నమ్ముతారే, ఆ మాయ మాటలే నమ్ముతారే. ఆయన చెప్పే మాటలన్నీ ఇంటి ఇంటి గుద్ది మా కొంప కొల్లేరు చేస్తారు. చేయద్దక్క, తప్పు చేయద్దక్క. వస్తారు వస్తారు, వచ్చిరా పైసలు ఇచ్చిరా? ఇచ్చిరా పైసలు ఇయ్యలే, ఇస్తారు ఇస్తారు, తెచ్చుకోండి తీసుకోండి ఇస్తారు. వస్తారు, రేపటి వస్తారు, నచ్చిపోయినాక వస్తారు వాళ్ళు. వాళ్ళేమో పైసలు నమ్ముకున్నారు, మేమేమో మిమ్మల్ని నమ్ముకున్నాం, మీరేమో అడి గుద్దుతారా ఓటు. లక్ష్మీ అమ్మవారు పువ్వు ఎగురుతూ ఏది ఉంది? ఈసారి ఈవీఎంలు ఇవ్వక అన్న, ఈసారి ఈవీఎం లేవు, బ్యాలెట్ పేపర్ ఇస్తారు మీకు. బ్యాలెట్ పేపర్లా ఇప్పుడు మీరు గృహప్రవేశం చేసుకుంటారు, అయ్యగారిని పిలుస్తారు. అయ్యగారు పిలిస్తే అయ్యగారు ముందే చేస్తాడు, స్వస్తిక్ ఇట్లా వేస్తాడు. స్వస్తిక్ అంటే దేవుందే కదా. స్వస్తిక్ అంటే ఏంది అర్థం? శుభ సూచకము, అవునా కదా? శుభ సూచకము. ఇవాళ మీరు బ్యాలెట్ ఇస్తే బ్యాలెట్ల అమ్మవారి గుర్తు పువ్వు గుర్తుంటుంది. మీ చేతికు స్వస్తికు గుర్తు, స్వస్తికు ముద్ర ఇస్తారు. ఆ స్వస్తికు ముద్రను ఏం చేయాలి? అమ్మవారి కమలం పువ్వు మీద వేస్తే ఇలా కరీంనగర్కు శుభ సూచకము, మీకు కూడా శుభ సూచకము. వేస్తారా? కాంగ్రెస్ వాళ్ళకు చేయి గుర్తుకేస్తే అది మీ మీద భస్మాసుర హస్తమవుతుంది, మీ పన్నులు పెరుగుతాయి. ఇక బీఆర్ఎస్ వాళ్ళకి గెలిచేటి ఆ నాలుగే, వాళ్ళు మర్చి అన్ని మూసుకొని ఇంటి కూర్చున్నారు.